నమస్తే, t&t telugu world స్వాగతం.
శనివారం రోజు త్రయోదశి తిథి వస్తే shani trayodashi అంటారు. శనివారం త్రయోదశి తిథి చాలా గొప్పదిగా పండితులు చెప్తున్నారు. shani trayodashi రోజు ఎంతో మంది తమ జీవితంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం పూజలు చేస్తారు. ప్రతి మనిషి తమ జీవితంలో చేసుకున్న కర్మ ఆధారంగా కష్టసుఖాలను అనుభవిస్తూ ఉంటారు. కర్మను నమ్మేవాళ్లు గత జన్మలో పాపపుణ్యాల ఫలితమే నేటి జన్మలో సంతోషమైనా దుఃఖమైనా అని విశ్వసిస్తారు. అయితే ఈ కర్మను మనిషి జీవితంలో తప్పక ప్రవేశపెట్టేది శని మహాత్ముడే. జీవితంలో మంచి చెడుల విచక్షణను గమనించి చెడుకు దండన విధించేది శనిదేవుడే. shani trayodashi రోజు కొన్ని పనులు చేయటం ద్వారా శని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఈ రోజు ఈ విధంగా దీపం వెలిగిస్తే శనిదేవుడు ప్రసన్నుడు అవుతాడు. వారు తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు చేయవలసిన పనులు, దీపం ఎలా పెట్టాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. ఓం శం శనైశ్చరయే నమః అని కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సాధారణంగా శనివారం అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైనది అని నమ్ముతారు. గ్రహాల గమనం ప్రకారం చూసినా శనివారం శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే స్థితిపరంగా శనివారానికి విష్ణువు అధిపతిగా ఉంటాడు. ఇక త్రయోదశి తిథి పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనది. విష్ణువును హరి అని, శివుడిని హర అని పిలుస్తారు. ఈ విధంగా ఈ హరిహరులిద్దరికీ ఇష్టమైన సందర్భాలు రెండూ ఒకే రోజున రావటం వల్ల shani trayodashi అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఈ రోజున శనిదేవుణ్ణి భక్తిగా పూజించి ఆయన్ను శాంతివంతుడిగా చేసే వాళ్ళ జీవితాల్లో కష్టాలను సులువుగా దాటే ధైర్యాన్ని శనిదేవుడు ఇస్తాడని, శారీరక, మానసిక, ఆర్థిక సమస్యల పరిష్కారానికి తోడ్పాటు అందిస్తాడని పెద్దల మాట. shani trayodashi రోజు ఇప్పుడు చెప్పబోయే పనులు చేయాలి అని పండితులు చెప్తున్నారు. నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం ఆచరించటం, తర్వాత నవగ్రహ దర్శనం, శనిదేవుడికి తైలాభిషేకం చేయాలి. ప్రతి గుడిలో తప్పకుండా నవగ్రహాలు ఉంటాయి. ఆ నవగ్రహాలలో శనిదేవుడికి ప్రత్యేకత గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శనిదేవుడికి నలుపు రంగు అంటే ఇష్టం. నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నలుపు రంగు వస్త్రం మొదలైనవి తీసుకువెళ్లి శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్లని వస్త్రం సమర్పించి ఒక చిన్న నల్లని నూలు బట్టతో కొద్దిగా నల్ల నువ్వులు వేసి చిన్న మూటగా కట్టి దాన్ని నువ్వుల నూనెలో ముంచి దాన్ని వత్తిగా ఒక ప్రమిదలో వేసి దీపం పెట్టాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడు ప్రసన్నంగా మారుతాడు. వారు తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయంకు వెళ్లి నవగ్రహాలకు దగ్గరలో కాసింత స్థలాన్ని చూసుకుని అక్కడ ఒక చిన్న గోతిలాగా తవ్వి అందులో ఒక చిన్న ఇనుప మేకు, కాటుక డిబ్బి వేసి తిరిగి మట్టి కప్పేయాలి. దీనివల్ల ఏలినాటి శని పీడితులకు సమస్యల నుండి స్వాంతన చేకూరుతుందని నమ్మకం. అయితే ఆలయ నిర్వాహకుల దగ్గర సమస్యలు ఎదురుకాకుండా చూసుకుంటే మంచిది. వారి అనుమతి లేనిదే ఇలాంటివి చేయరాదు. నలమహారాజు రాజ్యాన్ని పోగొట్టుకుని బాధపడుతున్నప్పుడు శనిదేవుడి నలమహారాజుకు స్వయంగా కలలో కనిపించి ఒక మంత్రాన్ని చెప్పాడట. నలమహారాజు ఆ మంత్రాన్ని జపించటం వల్ల తాను పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడట. అంత శక్తివంతమైన స్వయంగా శనిదేవుడే ఉపదేశించిన మంత్రాన్ని shani trayodashi రోజు వీలైనన్ని సార్లు జపం చేసుకోవటం వల్ల ఎంతో స్వాంతన చేకూరుతుంది. ఆ మంత్రం ఏమిటంటే, క్రోడం నీలాంజన ప్రఖ్యం నీలవర్ణ సమస్రజం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. నమో అర్కపుత్రాయ శనైశ్చరాయ నీహార వర్ణాంజన మేచకాయ శ్రుత్వా రహస్యం భవకామదశ్చ ఫలప్రదో మే భవసూర్యపుత్రం నమోస్తు ప్రేతరాజాయ కృష్ణదేహాయ వై నమః శనైశ్చరాయ క్రూరాయ శుద్ధ బుద్ధిప్రదాయినే. యయేభిర్నామభిః స్తౌతి తస్య తుష్టా భవామ్యహం మదీయం తు భయం తస్య స్వప్నేపి న భవిష్యతి. ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పనులు చేయటం వల్ల మరింత గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. పేదవాళ్లకు, వృద్ధులకు సహాయం చేయటం, తినటానికి తిండి సరిగ్గా లేని వాళ్లకు అన్నదానం చేయటం, మూగజీవులకు ఆహారం పెట్టటం. శనిదేవుడి వాహనం కాకి కాబట్టి కేవలం shani trayodashi రోజు మాత్రమే కాకుండా మిగిలిన సాధారణ రోజుల్లో కూడా కాకులకు ఆహారం వేయటం, shani trayodashi రోజు నువ్వుల నూనెతో కాల్చిన రొట్టెలను కాకులకు ఆహారంగా పెట్టటం, నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి చేతనైన తోడ్పాటు అందించటం, ఈర్ష్య, అసూయ వంటి వాటిని వదిలి అందరితో సామరస్యంగా ఉండటం, చివరిగా మనిషి నీతి, నిజాయితీ, వ్యక్తిత్వాలు ఉన్నతంగా మార్చుకోవటం వల్ల శనిదేవుడు తనకు తానే సమస్యలను తొలగిస్తాడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.